మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన చుట్టూ ఎన్నో చెట్లు వృక్షాలు ఉంటాయి, కానీ కొన్ని వృక్షాల గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటాం. వృక్షం అంటేనే అర్థమవుతుంది అది ఎన్నో సంవత్సరాల క్రితందని. ప్రస్తుతం మనం Nalgonda జిల్లా మాడుగులపల్లి మండలంలో ఉన్నాం. ఇక్కడ ఒక వంద ఏండ్లకు పైబడ్డ ఒక భారీ మామిడి వృక్షం గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఆకాశం అంత చెట్టు, అది దానిని పెట్టిన వారు లేకపోవచ్చు, కానీ దాని ఫలాలు మాత్రం ఈ తరం ప్రజలు, ఈ తరానికి సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు అనుభవిస్తున్నారు. ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క కాయ పది కేజీలు అవుతుంది. ఒక్క కాయ తినాలంటే ఒక పది మంది మనుషులు తినాలి. అలాంటి ఒక మహావృక్షం గురించి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మనం ప్రస్తుతం ఏదైతే మహావృక్షం అని చెప్పుకున్నామో అదే చెట్టు కింద ఇప్పుడున్నాం. ఒకసారి మనం చూడొచ్చు, ఇది మహావృక్షం అంటే మహావృక్షం లాగానే ఉంది. దీని కాయలు ఒక్కొక్కటి పది కేజీలు అవుతాయి. నిజానికి పది కేజీలు అంటే పది కేజీల కాయ ఉంటుందా అని మనం అనుకుంటాం, కానీ పది కేజీల ఇది ఇది ఒక పిందె. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది కేవలం ఒక పిందెనే. ఇది ఇంకా దీనికి డబల్ సైజ్ అవుతుందట, డబల్ సైజ్ అవుతుంది. ఇది కనీసం ఒక పది కేజీలు అవుతుంది అన్న. ఇది పులుపు ఉంటే పచ్చడి పెట్టుకోవచ్చు, పండు అంతే చాలా స్వీట్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే నిజంగా కూడా ఈ ఈ ఈ మొదలు చూస్తే మనకు అర్థమవుతుంది, దాదాపు వీళ్ళ తాతలు అంటే ఈ చెట్టు ప్రస్తుతం ఉన్న వీళ్ళ యజమానులు అయితే ఎవరైతే ఉన్నారో వారి తాతల చిన్నతనంలో పెట్టిరంట ఈ వృక్షాన్ని. అప్పుడు చెట్టులాగా పెడితే ఈరోజు అది వృక్షమైంది. మనం ఈ మొదలు చూస్తేనే అర్థమవుతుంది, దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ చెట్టుకి. దీని కింద మనము ఒక ఆకాశం అంతా పందిరేసినట్లే ఉంది. ఈ మహావృక్షం నిజంగా ఇలాంటి విత్తనాన్ని ఎక్కడ చూడలేదని కూడా ఆ ఈ యజమాని చెప్తున్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ఈ చెట్టుకు సంబంధించిన యజమానితో కూడా మాట్లాడదాం. ఈ మహావృక్షాన్ని వాళ్ళు ఎట్లా కాపాడారు, దీనివల్ల వాళ్ళు ఏం ఫలాలు పొందుతున్నారో ఒకసారి మాట్లాడదాం. శంకర్రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంది అసలు ఈ చెట్టు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అసలు మీకు ఏమనిపిస్తుంది దీని కింద ఉన్నప్పుడు?
ఇది మా పెద్దల గుర్తుగా ఈ చెట్టును కాపాడుకుంటూ వస్తున్నాము. అయితే మా తాతగారు చిన్నతనంలో వాళ్ళు మాకు ఇక్కడ ఇల్లులు కట్టుకోక ముందుకు ఇందుగుల దగ్గర ఉండేది. అక్కడి నుంచి వచ్చే రాకముందే ఇక్కడ మా భూములలో ఒక చెట్టు పెట్టారు. ఆ చెట్టు రాను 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 వృక్షంగా మారి ఇప్పుడు మేము మా తాతల గుర్తులుగా ఈ వృక్షాన్ని ఇంకా కూడా కాపాడుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. అయితే ఇది ఒక చెట్టు వచ్చేసి మినిమం ఒక లారీ కాయలంటే దిగుబడి ఇవ్వగలుగుతుంది. కానీ ఈ చెట్టు ఒక చెట్టు లారీ కాయలు, కానీ ఇవి నిలబడవు.
ఈ చెట్టు, ఈ ఒక్క చెట్టే లారీ కాయల నిలబడవు.
ఎప్పుడు కాసింది కాసినట్టు రాలిపోతుంటుంటుంది. ప్లస్ దాన్ని క్రాప్ అనేది మనం ఎప్పుడు దానికి నిలబెట్టాలి అనేది చూడలేదు. అంత క్రాప్ నిలబడితే చెట్టు చనిపోతుంది ఏమో అన్నట్టుగా దీన్ని ఎప్పుడు అమ్మను కూడా అమ్మలేదు మేము. ఇంకా ఊరు మొత్తం తీసుకుపోతారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పచ్చడి పెట్టుకుంటారు, పండ్లు తినేటోళ్ళు పండ్లు తింటారు. మా తాతల గుర్తుగా వాళ్ళకి
దీనికి ఏం మీరు సెక్యూరిటీ ఏం చేయరు, ఎవరు వచ్చి ఎవరు తీసుకుపోయినా ఏమనరు.
సెక్యూరిటీ ఏం లేదు. ఎవరు ఎవరైనా తీసుకెళ్ ఎవరైనా తీసుకెళ్తారు, ఎక్కడి నుంచి అయినా వచ్చి తీసుకెళ్తారు.
ఈ ఈ చెట్టును మాత్రం పబ్లిక్ ప్రాపర్టీ చేసిరు, అంతేనా?
అంతే, పబ్లిక్ ప్రాపర్టీనే మా తాతల గుర్తుగా మేము చాదుకుంటూ వస్తున్నాం. దీనికి ఎలాంటి హాని కలగకుండా, ఎవరు వచ్చి మేకలకు కానీ గొర్రెలకు కానీ పశువులకు కానీ కొట్టుకోకుండా కాపాడుకుంటూ వస్తున్నాం. ఫలాలు మాత్రం ప్రతి ఒక్కరు తినడానికి అవకాశం ఇచ్చేసినాం.
అవకాశం ఇచ్చిర్రు. అంటే నాకు ఈ చెట్టు గురించి ఈ ఊరికి సంబంధించిన కొంతమంది చెప్పారు, ఆ చెట్టు కాయ ఒక్కొక్కటి పది కేజీలు అవుతుంది, ఒక పండు తినాలంటే పది మంది కలిసి తినాలంటే నేను జోక్ అనుకున్నా.
లేదు
కానీ ఈరోజు ఈ పిందెని చూస్తేనే అర్థమైంది, ఈ పిందెనే దాదాపు ఒక రెండున్నర కిలోలు ఉంటట్టుంది.
ఉంటుంది.
అది ఇది కాయ నిజంగానే ఫస్ట్ నుంచి కూడా పది కేజీలు అయ్యేదా ఒక్కొక్క కాయ?
మాకు గుర్తొచ్చినప్పటి నుంచి ఇంతే, ఇదే సైజు ఉంటున్నది. దీనికి ఎలాంటి ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమీ లేదు, న్యాచురల్గా పండుతున్నది. ఇదే విధంగా ఇదే కాయ సైజు. ఇది ఇప్పుడు మీరు పట్టుకున్నది చాలా తక్కువ. ఇప్పుడు మనం ఇట్లా రెండు చేతులతో పట్టుకుంటే కాయ అట్లా ఉంటుంది.
చాలా తక్కువ. అంటే వాస్తవంగా కనిపిస్తుంది ఇది జస్ట్ పిందెనే.
అవును,
ఇది పెద్దగా పండు కావాలంటే దాదాపు మనం రెండు చేతులతో పట్టాలి, ఒక చేతితో ఆగదేమో పది కేజీలు.
పట్టుకోవాలి, రెండు చేతులతో రెండు చేతులతో పట్టుకోవాల్సి వస్తుంది పట్టుకోవాల్సి వస్తుంది ప్లస్ ఇది కాయగా ఉన్నప్పుడేమో పచ్చడికి పనికి వస్తుంది, పడుబడిన తర్వాత తీపి ఉంటుంది, తినడానికి పనికి వస్తుంది.
ఓకే ఓకే
ఒక్క కాయకు కంపల్సరీ రెండు కేజీల కారంతో పచ్చడి పెట్టుకుంటారు ఇక్కడ వాళ్ళు.
అంటే ఒక సీజన్కి సరిపోద్ది ఒక కాయ పెడితే.
ఒక్క కాయతోటి రెండు కేజీల కారం పెట్టుకుంటారు,
రెండు కేజీల కారం అంటే ఈ సీజన్కి సరిపోద్ది.
పెట్టేస్తారు.
బాబా బా.
మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు పెట్టేది, కానీ ఇప్పుడు దాని రెసిపీ వాళ్ళకి రావట్లేదు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి. సో దీన్ని పచ్చడి తక్కువ మంది పెడుతున్నారు.
అంటే ఎందుకని ఉండట్లేదా పచ్చడి పెడితే ఎట్లా
పచ్చడి అంటే దీంట్లో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. దీన్ని అదేదో పెట్టి పద్ధతి ఇంకెవరికి పర్టికులర్గా నేర్పలేదు, రాలేదు.
పెట్టే పద్ధతి ఇక్కడ అర్థం కాలే. మీ పూర్వీకులు పెట్టేవాళ్ళు.
అప్పుడు పెట్టేవాళ్ళు సంవత్సరం రెండు సంవత్సరాల దాకా నిలువ ఉండేది.
అచ్చా.
ఇప్పుడు పెట్టేటోళ్ళకు ఇప్పుడున్న కారము పెస్టిసైడ్స్ కొట్టడం వల్లనో లేదంటే రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల పచ్చడి నిలువ ఉండలేకపోతుంది. అందుకే దీన్ని ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినడం కానీ చేయడం కానీ చేస్తుంటారు.
మొత్తానికి నిజానికి శంకర్రెడ్డి గారు చెప్తున్నది ఏంటంటే, ఇది ఒకప్పుడు వీళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు పచ్చడి పెట్టేది చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ కాయలో పర్సంటేజ్ వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుండడం వల్ల దీన్ని ఇక్కడ ఉన్నవారికి ఎవరికి పచ్చడి పెట్ట రావట్లేదు. కేవలం దీన్ని తీసుకుపోయి ఆ పప్పు చేసుకోవడం, అంటే వంటల్లోకి వండుకోవడం, లేదంటేనేమో పండుగ అయితే ఒక కుటుంబం అంతా ఒక కాయ తింటే సరిపోద్దని చెప్తున్నారు. అయితే నిజంగానే ఈ చెట్టు మొదలు కనుక మనం చూస్తే ఒక ముగ్గురు నలుగురు పట్టుకున్నా కానీ కాండం అందదేమో. దాదాపు ఒక నూట యాభై సంవత్సరాల చెట్టు అంటే మనం ఒకసారి ప్రయత్నం చేద్దాం, ఈ కాండాన్ని పట్టుకుంటే ఒక ముగ్గురు అయితే పట్టుకోవాలి ఇట్లా.
జస్ట్ నేను ఒక పక్కకి కొంత ఒక సైడ్ కూడా నాకు ఇది అందట అందట్లేదు. నార్మల్గా చెట్లు అంటే ఇట్లా హగ్ చేసుకోవచ్చు, కానీ ఈ మహావృక్షాన్ని మనం హగ్ చేసుకోవడం కాదు కదా, ఒక ముగ్గురు పట్టుకుంటే కానీ దీని దీని చుట్టూ ఎంత ఉందనేది అర్థమవుతుంది. ఇంత ఇంత భారీ వృక్షము ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉండడం ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఒక మంచి కమ్మటి Mango పండ్లల్లో రారాజు ఇది. ఇలాంటి పండును ఇక్కడున్న ప్రజలు తింటున్నారు, ఇక్కడున్న కాయల్ని ఇక్కడున్న ప్రజలు పచ్చడి పెట్టుకుంటున్నారు, దీని నీడను ఆస్వాదిస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఇక్కడ వ్యవసాయ పనులకు వచ్చేవారు కూడా దీని కిందనే కూర్చొని భోజనాలు చేస్తూ కా కాలక్షేపం చేస్తున్న పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఏదైతే మనం ఇంతసేపు మాట్లాడిన మహా మామిడి చెట్టు ఉందో ఆ మహా వృక్షానికి సంబంధించి చెట్టు పెట్టిన ఆయన కూతురు మనతో ఉంది. పాపం ఆమెనే వృద్ధాప్య దశకు వచ్చింది. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ, ఆ చెట్టు ఎంతకాలం అయింది పెట్టి?
నూట యాభై ఐదు ఏండ్లు
నూట యాభై ఐదేళ్ళు. ఎవరు పెట్టిరు?
మా నాయన.
మీ నాయన. అప్పుడు పెట్టిండి, ఇప్పటిదాకా అట్లానే ఉంది చెక్కు చెదరకుండా.
ఉన్నది.
ఎట్లుంటాయి కాయలు దాని?
ధనియా పది కిలోలు.
పది కిలోలు అయితే రుచి ఎట్లుంటాయి? రుచి రుచి
రుచియా పులుపు ఉంటుంది.
పులుపు. పండ్లైతే
పండ్లు అయితే తీపికి వస్తుంది.
పండ్లైతే తీపిగా ఉంటాయి. అమ్ముతారా మీరు ఆ కాయల్ని ఎప్పుడన్నా? అమ్మేదా అప్పటి నుంచి కూడా?
అమ్మలే అప్పటి నుంచి అయినా ఎప్పుడైనా అమ్మలే, ఇప్పుడు అమ్మలే.
ఎప్పుడు అమ్మలే,
ఏమైనా పదాలు తినేదే కానీ అమ్మలే.
అంతే. ఎవరు పడితే వాళ్ళు తీసుకపోయేదా? ఏమనకపోయేదా మీరు?
మేమేమనలే, తీసుకుపోయిండ్రు.
ఎవరు ఎవరైనా తీసుకపోయేది.